నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. స్టూడియోలో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ మాణిక్యం గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మాణిక్యం గారు నమస్కారం.
నమస్తే అండి.
శ్రీకాంత్ రెడ్డి ఫోన్లో డేటా మొత్తం తీస్తే స్కామ్లు, వేల కోట్ల స్కామ్ బయటపడిందని మనకి రీసెంట్గా వార్త వచ్చింది. ఏంటంటే కోడిగుడ్ల మీద స్కామ్ జరిగింది.
సో దాదాపుగా కోడిగుడ్ల స్కామ్ ఏంటంటే ఒకరికి కాంట్రాక్ట్ ఇప్పిస్తా అని చెప్పేసి 25 లక్షల రూపాయలు ఈయన తీసుకున్నాడు. అది ఫ్యాక్ట్. వాళ్ళు కంప్లైంట్ కూడా ఇచ్చారు. గతంలో వైసీపీ హయాంలో కంప్లైంట్ చేస్తే ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అంటే వ్యవస్థలన్నీ కూడా వాళ్ళ గుప్పిట్లు ఉన్నాయి కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి ఫిర్యాదు ఇచ్చినా వాళ్ళ మీద టేకప్ చేసే పరిస్థితి లేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత న్యాయం జరుగుద్దని చెప్పేసి 25 లక్షల రూపాయలు అన్యాయంగా అక్రమంగా నా దగ్గర తీసుకున్నారు, కోడిగుడ్ల కాంట్రాక్ట్ ఇప్పిలేదని చెప్పేసి వాళ్ళు ఫిర్యాదు ఇచ్చిన నేపథ్యంలో అతని మీద కేసు నమోదైంది. కేసు పెట్టిన తర్వాత అతను అరెస్ట్ అయ్యొద్దంట. ఎందుకంటే వైసీపీ మేము అంటే వైసీపీ వాళ్ళు డే వన్ నుంచి ఓడిపోయిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత చాలా హుందాతనంగా ప్రవర్తిస్తారని అనుకున్నాం. ఒక రకంగా ఏడ్చి గుక్కబెట్టి ఏడ్చినంత పని చేశాడు ఆయన. నన్ను ఓడిచ్చారు, నేను సంక్షేమ పథకాలు ఇచ్చా అని చెప్పి చాలా గగ్గోలు పెట్టాడు. ఒక రకంగా ఏడిపే తక్కువైంది, చాలా భావోద్వేగానికి గురయ్యాడు. అంటే నేను గెలుస్తా అనుకున్నాను అని చెప్పి. కారణం ఏమర్థమైందంటే ఆయన చాలా అవినీతి అక్రమాలు చేశారు. ఈరోజు ఆయన చేసిన అవినీతి అక్రమాలు తవ్వుతుంటే ఈ 5 సంవత్సరాలు కాదు, 250 సంవత్సరాలు ఆయన శిక్ష అనుభవించేటువంటి పాపాల పుట్ట పగులుతూ ఉంది. సో ఇలాంటి ఆకృత్యాలు బయటపడతాయని వేరే వాళ్ళు కనుక గెలిస్తే ఈ పాపాలు బయటకు వచ్చి, ఈ ఆకృత్యాలు బయటకు వచ్చి ప్రజలు శాశ్వతంగా నన్ను చీకొడతారన్న భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని జీర్ణించుకోలేకపోయారు. ఇప్పుడు ఈ ఓటమిలో ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు ఆ నాయకులు.
ఈ రోజున శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ చేస్తుంటే విలవిల్లాడిపోతుంది రజని, విడదల రజని. సో మొన్న ఇటీవల జరిగిన వాళ్ళ మరిది గోపి పోలీసులు తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తుంటే దేనికి సమాధానం కూడా చెప్పకుండా సైలెంట్గా ఉంది. ఏంటి దీనికి రెండింటికి మధ్య కారణం?
దీనికి కారణం ఏంటంటే, నా అభిప్రాయం ఏంటంటే, అంటే మెజారిటీ ప్రజల అభిప్రాయం కూడా ఏంటంటే, ఈవిడ దగ్గర రహస్యమైనటువంటి కొన్ని చట్టానికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేసినటువంటి సమాచారం ఆయన ఫోన్లో ఉంది. ఇల్లీగల్ విషయాలు అంటే ప్రభుత్వానికి హైడ్ అయ్యి కనిపించకుండా చేసినటువంటి పాపాల పుట్ట అతని యొక్క మైండ్లో ఉంది. అతన్ని నిజంగా విచారిస్తే నేను చేసిన ఈ తన ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు, అందులో చాలా అవినీతి జరిగింది అని ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చెప్పేస్తే నన్ను అరెస్ట్ చేస్తారన్న భయంతో ఇంకా చాలా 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 విషయాలు ఉన్నాయి. అవి ఎందుకంటే రూఢీ కాకుండా మనం మాట్లాడకూడదు కనుక ఆవిడ బాగా భయపడి ఎప్పుడు కూడా అలా అరవలేదు అంత గట్టిగా. 2,20,00,000 రూపాయలు లంచం తీసుకున్నటువంటి ఆరోపణలు కూడా చాలా హుందాతనంగా మంచి ధైర్యంగా తను ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి లాగానే మాట్లాడుతూ, మేము చూస్తాం, ఎంత చూస్తాం, పత్తిపాటి పుల్లారావు ఆయనకు కూడా చెప్తున్నా, మీకు కూడా చెప్తున్నా, మేము నెక్స్ట్ మేమే వచ్చేది, ఎంత చూస్తామంటూ జగన్మోహన్ రెడ్డి గారి శైలిలోనే ఎవడు కూడా వార్నింగ్ ఇచ్చింది మీడియా వేదికగా. మరి ఈరోజు ఎందుకు శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఎందుకు అలాగా అంత ధైర్యం కోల్పోయిందని అంటే, ఇక్కడ బెరుక్కి చురుకెక్కువ అని ఒక మోటు సామెత ఉందండి. అంటే తప్పు జరిగినప్పుడు ఆ బెరుకు ఉంటుంది ఆ మనిషిలో, ఆ బెరుకులో చురుగ్గా మాట్లాడతారు. అంటే ఏంది, అమ్మో ఏదో జరిగిపోయింది అని గుండె పగిలిందనమాట ఆవిడ. సో ఆ నేపథ్యంలోనే ఆవిడ ఆ రోజు గొంతు చించుకొని సిఐ గారు ఏంటిది ఏంటిది అని గట్టి గట్టిగా మాట్లాడారు.
అవును.
అయితే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి హవా ఎంత గొప్పగా ఉందో, పదవి కోల్పోయినప్పటికి కూడా, సీఎం కాకపోయినప్పటికి కూడా వ్యవస్థలు ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారో, అంటే కేంద్రం నుంచి 12 సంవత్సరాలుగా అతను బెయిల్ మీద బయటకు వచ్చి నిజంగా ఇతని కనుక ఇన్ఫ్లుయెన్స్ లేకపోతే, డబ్బుతోటి ఆర్థిక బలం అంగబలంతో ఇతను మేనేజ్ చేయకపోతే ఇమ్మీడియట్గా బొక్కలో అయిద్దండి జగన్మోహన్ రెడ్డి గారిని వేసి కూర్చోబెట్టి అసలు అతనికి చెప్పు కూడా వినిపించాలి.
అవును.
బ్రహ్మాండంగా బయట తిరుగుతున్నాడు. ఈరోజు పోలీసులనే, ఐపీఎస్లను, ఐఏఎస్లను, అధికారులనే భయపెడుతూ నెక్స్ట్ మేమే వచ్చేది, కబడ్దార్ మీ అంత చూస్తామంటూ మరి బాబాయిని వేసేసిన దాంట్లో కూడా స్పందించడం.
అవును.
మరి ఈ అగ్రెసివ్నెస్ సొంత వాళ్ళ మీద ఉండాలిగా. మరి బాబాయ్, మా బాబాయిని చంపిన వాళ్ళని నేను తేలుస్తాను, లేకపోతే కూటమి ప్రభుత్వం తేల్చాలి అని ఆయన బాబాయ్ చనిపోయిన విషయం అసలు ఇతను ప్రస్తావించట్లే. సో అతని ఎవరు అర్థమైపోయిందండి ప్రజలందరికీ కూడా.
లేదు.
సో వీళ్ళందరూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ అన్యాయాలకు అక్రమాలకు సపోర్ట్ ఇస్తే ఆయన దయ ఆయన కనికరం ఉంటుందని చెప్పేసి అనవసరంగా అన్యాయంగా జబ్బలు జరుచుకోవటం పరిపాటైపోయింది ycp నేతల మొత్తానికి కూడా. అంటే ఈరోజు శ్రీకాంత్ రెడ్డి విషయం, రేపు విడదల రజని విషయం, ఇంకొకరు విషయం, అంటే అన్యాయానికి అక్రమానికి కొమ్ము కాసేటువంటి శైలి. అయితే ముఖ్యంగా అంబటి రాంబాబు గారు ఈ మధ్య బాగా, అంటే ఆయన వయసు కూడా పెద్ద అయిపోతుంది కనుక ఆయన ఏంటంటే బాగా వదలటం, అంటే ఎక్కువ మాట్లాడడం అలవాటు అయిపోయింది.
అవును.
ఏజ్ సీనియర్ సిటిజన్ అనుకుంటా, బహుశా నాకు తెలిసి 60 ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి.
ఇప్పుడు ఇంత జరుగుతుంటే అంటే అంబటి రాంబాబు మాట్లాడచ్చు అంటే విడతల రజని మొన్న జరిగిన ఘటనలో జరిగిన అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రెస్ మీట్ వాళ్ళ ycp కార్యకర్తలు అందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు ఒక మహిళ మీద అని. ఇంత జరుగుతున్నా సైలెంట్గా ఉన్న రోజా మాత్రం బయటికి రాలేదు. ఎందుకు అంటే మొన్న జరిగిన మన తిరుపతిలో గోశాలలో జరిగిన ఘటన కూడా రోజా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది చూసాము. ఆమె ధర్నా రోడ్డు మీద కూర్చొని భూమన కరుణాకర్ రెడ్డితో సహా రోడ్డు మీద కూర్చోవటం మనం చూసాము. కానీ ఈ రోజున ఇంత జరుగుతున్నా కూడా మరి రోజా ఎందుకు రాలేదని ఇప్పుడు ప్రజల్లో అందరికీ ఇది ఒక ఆశాస్పదంగా అనిపిస్తుంది.
రోజా త్వరలో అరెస్ట్ అవబోతుంది విషయం అది. రోజా పాపాల చిట్టా బయటికి వచ్చేసింది. ఇప్పుడు ఆమె అరెస్టుకు రంగం సిద్ధమవుతుంది. ఆ విషయం ఆవిడ తెలిసింది. తెలిసి నన్ను ఏ విధంగా ఎప్పుడు అవకాశం దొరుకుతుందో అరెస్ట్ చేద్దామని చూస్తున్నారని చెప్పేసి తను కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినంత పనిచేస్తూ ఇక మాట్లాడకుండా నోటికి ఆవిడ తాళం వేసిందని చెప్పొచ్చు. రోజా గారు ఆకృత్యాలు, తను కూడా మంత్రిగా వెలగబెట్టారు, పర్యాటక శాఖ మంత్రిగా. ఆ పర్యాటక శాఖలో దొరికిందే చనువుగా డబ్బులు అప్పనంగా లాగేశారు. చాలామంది దగ్గర కూడా ఇల్లీగల్గా దోచుకున్నటువంటి ఆరోపణలు అయితే ఆవిడ మీద ఉన్నాయి. ఆవిడ ఎందుకు మాట్లాడలేదంటే ప్రధానంగా చెప్పాలంటే ఆవిడ చాలా అవినీతి కార్యకలాపాలు చేసి ఆ శాఖలో అవినీతికి పాల్పడి ఋషికొండల విషయంలో కూడా 500 కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా చేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ టబ్బు కావచ్చు, ఫ్యాన్ కూడా లక్షల రూపాయలు అంట, టబ్బు అంట, అసలు ఆ లగ్జరీ ఏందో ఆ ప్యాలెస్లో ఉన్నాయి చాలక ప్రజాధనాన్ని అక్కడ కోల్చి ప్రజాధనాన్ని నాశనం చేస్తూ ఋషికొండని గుండు చేసి ఇష్టానుసారం అంటే అతి లగ్జరీ, అతి విలాసవంతమైనటువంటి బతుకును బతకడానికి ప్రజల సొమ్ముని నాశనం చేసి ప్రజలకు చిల్లర ఎరేసి కోట్లు కొల్లగొట్టి ఆంధ్రప్రదేశ్ని నాశనం చేసిన చాలక మేము మళ్ళీ వస్తాం, మేము కొండల్ని గుట్టలను దోచేయడమే కాదు ఈసారి మనుషులతో కూడా వ్యాపారం చేస్తాం అన్నట్టుగా, అంటే మనుషుల యొక్క అవయవాలతో కూడా వ్యాపారం చేసే ఉద్దేశం ఏమన్నా ఉందో తెలియదు కానీ సో వీళ్ళైతే వీళ్ళ ఆకృత్యాలకి ప్రజలు తెలుసుకొని 11 సీట్లు ఇచ్చారు. వీళ్ళకైతే రాజకీయ భవిష్యత్తు అయితే లేదు. విడదల రజనీ గారి
వీళ్ళు ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, విడదల రజని, పేరు నాని, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డితో సహా రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది. ఎంతకాలం నడుస్తుంది? ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వం అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు లోకేష్ గారిది రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది అన్న వ్యాఖ్యలను ఎలా చూడాలి వీళ్ళందరి కలిపి?
రెడ్ బుక్ రాజ్యాంగం కాదండి, నిజమైనటువంటి రాజ్యాంగం అమలు పరచాలని చెప్పేసి ఎవరైతే అన్యాయానికి, అక్రమానికి, అవినీతికి పాల్పడ్డ నేతలు, అలాగే పోలీసు అధికారులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు ఎవరైనా కావచ్చు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అండదండలతో రెచ్చిపోయినటువంటి, అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన అధికారుల భరతం పట్టే వల్ల విధంగా రాజ్యాంగం అమలు కోసం రాజ్యాంగాన్ని ధిక్కరించిన వాళ్ళ పేర్లు ఆ బుక్కులో రాశారు. దాని పేరు రెడ్ బుక్ అని పెట్టారు. ఇక ఆ వంకన అంటే ఒక అబద్ధాన్ని నిజమని 100 సార్లు చెప్తే నిజమైపోద్దని ycp వాళ్ళ ఆరోపణ. రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే మరి బ్లూ బుక్ రాజ్యాంగం రాస్తానని మనం చెప్పాడు ఆయన. మేము కూడా రాస్తున్నాం, ఒక్కొక్కరిని వదిలిపెట్టం, బట్టలు ఇప్పదీస్తాం అంటే ఎంత వల్గర్గా మాట్లాడుతున్నాడంటే అతను. బట్టలు ఇప్పదీస్తాం అనే పదం ఎంత బూత్ అసలు అది. అంటే మహిళా పోలీసులు ఉండరా అందులో?
ఉంటారు.
మేము పురుషుల పోలీసులకి లేకపోతే తప్పు చేసిన పోలీసులు వాళ్ళ బట్టలు ఇప్పదీస్తాం అనలా, పోలీసుల బట్టలు ఇప్పదీస్తాం అంటాడు అతను. మనిషేనా అని చెప్పేసి ప్రజలు అడుగుతున్నారు మరి. సో జగన్మోహన్ రెడ్డి యొక్క సైకాలజీ తెలిసిన వాడు ఎవడు కూడా నాకు తెలిసి కొంచెం సెన్స్ ఉండి బేసిక్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని ఎవడు కూడా సపోర్ట్ చేయరు. వీళ్ళందరూ ఇలా చేస్తున్నారంటే ఇక మరి సైకోలు అనాలి లేకపోతే జాంబీస్ అనాలి ఏదన్నా నాకు అర్థం కావట్లేదు. కానీ ఆ ycp వాళ్ళంటే నాకు అంటే ఆ యొక్క వాళ్ళ సైకాలజీ చూస్తుంటే చేతులు ఎత్తి దండం పెట్టాలా లేకపోతే అసలు వీళ్ళు మనుషులేనా అనేటువంటి ఆలోచన అయితే నాకు వస్తూ ఉంది. అసలు ఆ ycp వాళ్ళ గురించి మాట్లాడాలంటేనే చాలా ఒక రకంగా బాధాకరంగా ఉంది. వాళ్ళకి మైండ్ పనిచేయట్లా, చిప్పు రెడ్ చిప్పు, జగన్మోహన్ రెడ్డి గారి చిప్పు అందరికీ వచ్చేసింది. వాళ్ళు మారి మనుషులుగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే.
Thank you.